ఈ భూ సమస్యల పరిష్కారానికి అతను ఆర్థికంగా లేకపోవడము, లేకుంటే ఇతర కారణాల వల్లనో అతను ఈ పరిష్కార మార్గం పొందలేని పరిస్థితి ఉంటుంది. వారికి ప్రభుత్వము ఎలాంటి సాయం అందించి పరిష్కార మార్గం చూపే అంశము ఈ భూభారతిలో చట్టంలో ఉందా?
ఇప్పుడు భారతదేశం సుప్రీంకోర్టు ప్రకటన చెప్పిందంటే, అన్యాయం గురైన వాడు న్యాయం పొందాలంటే వాడికి ఉచిత న్యాయ సాయం ఇవ్వాలి. అట్లా పొందటం అనేది ప్రాథమిక హక్కు అని తీర్పిచ్చింది. నాకు ఒక డబ్బులు లేకనో ఇంకో కారణంతో నేను అప్పీలే వేసుకోలేని పరిస్థితి ఉంది నాకు. అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఉచిత న్యాయ సహాయం అందించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, ఆయన ప్రాథమిక హక్కు. దురదృష్టం ఏంటంటే ఇన్నేళ్ళుగా భూమి సమస్యలు ఉన్న వాళ్ళకి ఉచిత న్యాయ సహాయం దక్కట్లేదు. నాకు ఒక సమస్య ఉంది, నేను ఆర్డీఓ దగ్గర కలెక్టర్ దగ్గర అప్పీల్ వేసుకోవాలి, లేదా నేను సివిల్ కోర్టుకు పోవాలి, లేదా నాకు ఏమైనా ఒక సలహా కావాలి, నాకు ఎవడో అప్లికేషన్ రాసి పెట్టేటోడు కావాలి, ఇట్లాంటి ఏమీ దక్కకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక భూమి చట్టములో పేదలకి, పేద రైతులకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మహిళలకు కానీ ఉచిత న్యాయ సహాయం అందించాలి అని నియమం పెట్టిన చట్టం ఏదైనా ఉంది అంటే భూభారతి చట్టం. దీంట్లో స్పష్టంగా ఏం పేర్కొన్నారు, ఇప్పుడు నేను చెప్పిన వర్గాలు ఎవరైనా కానీ, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, పేద కుటుంబాల వాళ్ళు ఎవరైనా సరే అప్పీలు వెళ్ళలేకపోయినా లేదా వాళ్ళకి సలహాలు కావాల్సి వచ్చినా రెవెన్యూ అధికారే ఉచిత న్యాయ సహాయం అందించాలి. ఎట్లా అందించాలి అంటే, ఒకటి, ఈ ఉచిత సహాయం అందించడానికి ఒక వ్యవస్థ ఉంది, లీగల్ సర్వీస్ అథారిటీ అని. వాళ్ళ కోఆర్డినేషన్ ద్వారా లీగల్ ఎయిడ్ ఇప్పించాలి, లేదా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేనట్టుగా పారాలీగల్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి జిల్లాలో భూమి కేంద్రాలు పెట్టి ఉచిత సాయం అందించే ఏర్పాటు డిఆర్డిఏలో ఉండే సెర్పు సంస్థ ద్వారా, వాళ్ళ ద్వారానైనా సరే ఉచిత న్యాయ సాయం అందించాలి. ఒక్క మాటలో చట్టం మంచిగుంది, నియమాలు ఉన్నాయి, అప్పీల్ వ్యవస్థ ఉంది, దాన్ని వినియోగించుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి సహాయం చేసే బాధ్యత కూడా ఈ రోజున రెవెన్యూ శాఖ మీద ఉంది.